గాండీవం అనగా శక్తిమంతమైన ధనుస్సు లేదా ప్రభంజన శక్తి కలిగిన విల్లు అనే అర్థం. ఇది మహాభారతంలో అత్యంత శక్తిమంతమైన, అపరిమిత బలాన్ని కలిగిన దివ్య ధనుస్సు. ఇది సామాన్య ఆయుధం కాదు, దేవతల ఆశీస్సులతో కూడిన దివ్యాస్త్రం. బ్రహ్మదేవుడు స్వయంగా దీన్ని సృష్టించి వరుణదేవునికి అందజేశాడు. అనంతరం ఖండవ వనదహనం సమయంలో అగ్నిదేవుని ఆజ్ఞ వల్ల వరుణుడు ఈ అద్భుతమైన ఆయుధాన్ని అర్జునునికి ప్రసాదించాడు. గాండీవం నుంచి సంధించిన బాణాలు అశేష శక్తితో విస్ఫోటనం చెందేవి. దీనికి తగిన బలం ఉన్నవారే దీన్ని పట్టుకోగలిగేవారు. అర్జునుడు దీని ద్వారా కేవలం శత్రువులను మట్టుబెట్టడమే కాదు, ధర్మయుద్ధంలో అత్యున్నత స్థాయికి ఎదిగాడు. కురుక్షేత్ర సంగ్రామంలో భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు వంటి మహాయోధులను ఎదుర్కొనడంలో గాండీవం కీలక పాత్ర పోషించింది. ఈ ధనుస్సుకు ఉండే శబ్దమే శత్రువులకు భయంకరంగా ఉండేది. గాండీవం అర్జునుని చేతిలో అగ్నిలా జ్వలించే మహాశక్తి కలిగిన అస్త్రంగా మారింది. ఇది విజయం, ధర్మం, అసమాన వీరత్వానికి ప్రతీకగా నిలిచింది. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత అర్జునుడు తన గాండీవాన్ని గంగా నదిలో అర్పించి తన శౌర్యాన్ని సాక్షాత్ దేవతలకు అంకితమిచ్చాడు. గాండీవం అమోఘ శక్తి, అపార బలం, ధర్మ విజయం కలిగిన అసాధారణ దివ్యాయుధం.